పెద్దపల్లి బీజేపీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. ఇద్దరు ముఖ్య నేతల అనుచరులు మాటల తూటాలు పేల్చుతున్నారు. ఇరు వర్గాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతుంది. ఇరు వర్గాల మధ్య పచ్చిగడ్డి కాదు, పచ్చి నీళ్లు పోసినా బగ్గుమనే స్థాయిలో వర్గపోరు నడుస్తుంది. పెద్దపల్లి బీజేపీలో వర్గపోరు ముదిరి పాకాన పడింది. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే, బీజేపీ జాతీయ కౌన్సిల్ మెంబర్ గుజ్జల రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ వర్గాల మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరింది. ఇరు వర్గాల నాయకులు ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేయడంతో పార్టీ పరువు రోడ్డెక్కింది. పెద్దపల్లి బీజేపీలో వర్గపోరు కొత్తేమి కానప్పటికీ ఇంతకాలం అంతర్గతంగా రగిలిపోయి ఇటీవలే రచ్చకెక్కింది. పెద్దపల్లి బీజేపీలో గత అసెంబ్లీ ఎన్నికల ముందు నుండే వర్గపోరు నడుస్తుంది. గుజ్జల రామకృష్ణారెడ్డి, దుగ్యాల ప్రదీప్ కుమార్ వర్గీయులు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా విడివిడిగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. బండి సంజయ్ కుమార్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన కాలంలో పెద్దపల్లిలో దుగ్యాల ప్రదీప్ కుమార్ వర్గీయుల ప్రాబల్యం పెరిగింది. సుమారు 3 దశాబ్దాలుగా పెద్దపల్లిలో బీజేపీని ఒంటి చేతితో నడుపుతున్న మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి వర్గంలో కొత్త నిరాసక్తత నెలకొంది. బీజేపీ అధిష్టానం జిల్లా అధ్యక్షులుగా కర్ర సంజీవరెడ్డిని నియమించడం, ఇటీవల పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గుజ్జల నివాసానికి వెళ్లడం తదితర పరిణామాలతో మళ్లీ గుజ్జల వర్గంలో జోష్ పెరిగింది. అలాగే జిల్లా నూతన అధ్యక్షులు కర్ర సంజీవరెడ్డి ఇక నుండి బీజేపీలో గ్రూపులు ఉండవని, అంతా కలిసే కార్యక్రమాలు నిర్వహించాలని, విడిగా కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గుజ్జల దుగ్యాల వర్గాలకు కలుపుకుపోయే ప్రయత్నాలు చేశారు. గుజ్జల వర్గం హనుమాన్ నగర్లోని గుజ్జల స్వగృహం నుండి, దుగ్యాల వర్గం కొత్తగా ఏర్పాటు చేసుకున్న జిల్లా కార్యాలయం నుండి కార్యక్రమాలు నిర్వహించేవారు. కర్రె సంజీవరెడ్డి రెండు వర్గాలను కలిపే ప్రయత్నంలో మరో జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో దుగ్యాల వర్గం నిర్వహిస్తున్న పార్టీ కార్యాలయాన్ని ఎత్తివేయడంతో ఇక అంతా సాఫీగా సాగుతుందని అనుకున్నారు. కానీ ఇరు వర్గాలు పాతదారిలోనే ప్రయాణించారు. ఒకరిపై ఒకరు కత్తులు నూరుతూనే ఉన్నారు. జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి జిల్లా కమిటీని ప్రకటించడంతో మళ్లీ వర్గ విభేదాలు రాజుకున్నాయి. జిల్లా కమిటీలో గుజ్జల వర్గీయులకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని ఆరోపిస్తూ దుగ్యాల వర్గీయులు రాష్ట్ర కమిటీకి ఫిర్యాదు చేసి జిల్లా కమిటీని రద్దు చేయించారు. అనంతరం నియోజకవర్గంలోని పలు మండలాలు, మున్సిపాలిటీల కమిటీలను ఆయా మండలాల మున్సిపాలిటీల అధ్యక్షులు ప్రకటించడంతో గుజ్జల వర్గీయులు బగ్గుమన్నారు.
మీడియా సమావేశం ఏర్పాటు చేసి మండల ప్రభారీలకు జిల్లా ప్రభారీకి తెలియకుండా వేసిన కమిటీలు చెల్లవంటూ ప్రకటించారు. దుగ్యాల ప్రదీప్ కుమార్ ఒంటెద్దు పోకడతో పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడని, గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయి డబ్బులు తీసుకున్నాడని తీవ్ర ఆరోపణలు చేశారు. అందుకు ప్రతిగా మీడియా సమావేశం ఏర్పాటు చేసిన దుగ్యాల వర్గీయులు ఏనుగు పోతుంటే ఎన్నో కుక్కలు మొరుగుతాయని, దుగ్యాల ప్రదీప్ కుమార్ ఏనుగులాంటి వాడని, ఆయనపై ఆరోపణలు చేసిన వారు కుక్కల్లాంటి వారని ఘాటు విమర్శలు చేశారు. అలాగే గుజ్జల రామకృష్ణారెడ్డి అసమ్మతి రాజకీయాలకు బ్రాండ్ అంబాసిడర్ అని, ఎన్నికల సమయంలో ఇతర పార్టీలకు అమ్ముడుపోయేవాడని, ఎమ్మెల్యే కాకముందు అద్దె ఇంట్లో ఉన్న గుజ్జలకు ఎమ్మెల్యే అయిన తర్వాత పెద్దపల్లి, కరీంనగర్లో భవనాలు, కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టుకున్నాడని సంచలన ఆరోపణలు చేస్తూ త్వరలోనే ఆధారాలతో బయట పెడతామని ప్రకటించారు. అలాగే కర్ర సంజీవరెడ్డికి పార్టీ సభ్యత్వం లేకున్నా జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారని, జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత రైస్ మిల్లర్లు, ఇటుక బట్టీలు, బ్రాండ్ షాపుల నిర్వాహకులను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నాడని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి అమ్ముడు పోయాడని, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సంజీవరెడ్డికి కారు కొనిచ్చాడని ఆరోపించారు. మరోసారి మీడియా సమావేశం ఏర్పాటు చేసిన గుజ్జల వర్గీయులు కార్యకర్తలకు అండగా ఉంటున్న మచ్చలేని నాయకుడు గుజ్జల రామకృష్ణారెడ్డిపై అసత్యపు ఆరోపణలు చేశారని మండిపడ్డారు. గుజ్జల రామకృష్ణారెడ్డికి 15 రోజుల ముందు టికెట్ ఇస్తే ఎమ్మెల్యేగా గెలిచాడని, అదే ప్రదీప్ కుమార్ కు 15 రోజుల ముందు టికెట్ ఇస్తే 5,000 ఓట్లు రాలేదని, గుజ్జల స్వగ్రామంలో గుజ్జలకు ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకుంటే దుగ్యాల స్వగ్రామం వెంకట్రావుపల్లిలో అతనికి 15 ఓట్లు రాలేదని ఎద్దేవా చేశారు. ఎందరో ప్రాణాలు కాపాడిన చరిత్ర గుజ్జలదని, దుగ్యాల నీచ చరిత్ర ప్రజలకు తెలుసని, నక్సలైట్లు చంపుతామని బెదిరిస్తే పార్టీ కార్యాలయంలో దాక్కున్నాడని, పార్టీ అతడిని కాపాడిందని అన్నారు. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు బహిరంగంగా విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు చేస్తున్నా గుజ్జల రామకృష్ణారెడ్డి గాని, దుగ్యాల ప్రదీప్ కుమార్ గాని, కర్రె సంజీవరెడ్డి గాని స్పందించకపోవడం గమనార్హం. పెద్దపల్లి బీజేపీలో గ్రూప్ రాజకీయాలను రూపుమాపుతానని భావించిన జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవరెడ్డికి ఇరు వర్గాల మీడియా సమావేశాలు తలనొప్పిగా మారాయి. పైగా అతనిపైనే ఆరోపణలు చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్టు తెలిసింది. పార్టీ కార్యక్రమాలను పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాకుండా గోదావరిఖని, మంతిని, సుల్తానాబాద్ కేంద్రాలుగా నిర్వహించాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇరు వర్గాల పోరుతో పార్టీ పరువు రోడ్డున పడిందని సీనియర్ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరు వర్గాల ఆరోపణతో పార్టీకి నష్టం జరుగుతుందని, ఇంత జరుగుతున్న అధిష్టానం పట్టించుకోవడం లేదని అసంతృప్తితో రగిలిపోతున్నారు. బీజేపీ అంటే ఆషామాషి పార్టీ కాదని, క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పుకునేవారు. కానీ ఇక్కడ అదే పార్టీకి చెందినవారు ఒకరిపై ఒకరు విమర్శలు, అవినీతి ఆరోపణలు, ప్రత్యారోపణలు చేస్తున్నా పార్టీ పెద్దలు స్పందించకపోవడం దేనికి సంకేతమని పలువురు ప్రశ్నిస్తున్నారు. క్రమశిక్షణ గల పార్టీ అని ప్రచారం చేసుకోవడమే కాదు, ఆచరణలో నిరూపించుకోవాలని పలువురు పేర్కొంటున్నారు. పెద్దపల్లి జిల్లాలో ఇద్దరు నేతల మధ్య నెలకొన్న విభేదాలకు ఫుల్ స్టాప్ పడాలంటే అధిష్టానం రంగంలోకి దిగాలని పలువురు ఆ పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు.
హైకమాండ్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందోనని పెద్దపల్లి నియోజకవర్గ బీజేపీ కార్యకర్తలు ఆశగా ఎదురుచూస్తున్నారు.